ఈ సంవత్సరం వర్షాల కారణంగా ముందే పత్తికడ పీకిన దాని మీద కలుపు మందు కొడుతున్నాం. ఎందుకంటే ట్రాక్టర్ అనేది సాగడం లేదు గొర్రు, అందువల్ల ఈరోజు మందు కొడదామని చెప్పేసి పంపు ఫిట్ చేస్తున్నాం. పంపు ఫిట్ చేసినాక మందు కొట్టడం స్టార్ట్ చేస్తాం. అయితే ఏమైందంటే ఆ టెప్లాన్ టేప్ ఎందుకు ఎత్తానంటే అక్కడ వాటర్ లీక్ అవుతుంది. లీక్ అవ్వడం వల్ల అక్కడ టెప్లాన్ టేప్ చుట్టేసి దానికి పంపు కనెక్షన్ ఇచ్చేసి మందు కొడదామని చెప్పేసి ఆగినాం. ఆ గ్రీన్ కలర్ పైప్ ఉంది చూసారా, అదేం వాటర్ లాగేది. ఇప్పుడు నేను బీకింది వాటర్ వచ్చేది, అంటే గన్ను, మన టైం పంప్ లాంటి గన్ను ఉంటుంది, దానికి కూడా సేమ్ అది చైనా పంప్ అనమాట. దాని నుంచి వాటర్లో వస్తుంది, దీని నుంచి వాటర్ లాక్కుంటుంది గ్రీన్ కలర్ పైప్ నుంచి. ఇక మనం ఇప్పుడు నేను తీస్తా పైప్ చూడండి, ఆ పైప్తో నుంచి దాన్ని ఫిట్ చేస్తాం. దాన్ని ఫిట్ చేసి దీన్ని కూడా రెండు ఉంటాయి, దానికి రెండు ఫిట్ చేసి ఆ గన్ను ఈ గన్ను రెండు గన్నులు కలిపేసి ఇక మనిషి వెనకాల కూర్చుంటారు, ఇద్దరు మనుషులు కూర్చుంటారు. ఇద్దరు మనుషులు కూర్చున్నా లేవదు, ఎందుకంటే మంచి బీడి అంటే మంచి ఫ్లాట్గా ఉంది కాబట్టి లేవదు. గడ్డలు ఎక్కేటప్పుడు అప్పులు ఎక్కేటప్పుడు ముందు ముందు అనేది లేస్తుంది, మామూలుగా అయితే లేవదు. ఇక రెండు పైపులు ఫిట్ చేస్తాను, అది ఒక గన్ను, ఆ పైపుది ఒకటి ఫిట్ చేస్తా, ఇది కూడా ఫిట్ చేసేసి ఇక మందు కలపాల. నెక్స్ట్ ఫిట్ చేస్తాను చూడండి ఒకసారి. ఇక వీడు వాళ్ళ నాన్న ఏం చేసిండంటే అక్కడ ఐదు లీటర్ల క్యాను అక్కడ ఒక కప్పు ఉంది చూసారా, అక్కడ కాలబెట్టింది పత్తి కట్ట, దాని కింద దాచిండు వాళ్ళ నాన్న. అయితే ఆ రోజు ఏమైందంటే వాళ్ళ నాన్న పెట్టింది వాళ్ళ నాన్నే. అయితే ఏమైందంటే దాని కింద పెట్టడం వల్ల నిప్పేసిండు. నిప్పేసిన తర్వాత కాలిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చూసిండు, అమ్మా కాలిపోయినాయి అని చెప్పేసి. అది ఎమర్జెన్సీ అనమాట, అది ఇక కాలిపోయింది. ఇక వాడు ఏం చేసిండు, అందులో ఆయనకి ఎంతో కొంత మిగిలిద్దని అందులో తీసుకొచ్చి దాంట్లో పోతాడు, దాంట్లో కలిపిండు అది. ఇక నేను అది టైట్ ఎత్తాను, అది ఏం కొంచెం లైట్గా టైట్ వేసుకో, మరి గట్టిగా టైట్ ఎత్తే ఏమైందంటే అది ఇరిగిపోతాయి. ఏడు గైసులు అమోనియా గ్యాసులు కలుపుతున్నాం ఇప్పుడు దాంట్లో. అమోనియా గ్యాస్ అంటే ఐదు వందల లీటర్ల డ్రమ్, అది ఐదు వందల లీటర్ల డ్రమ్ అంటే రెండున్నర కలుపుకుంటే సరిపోద్ది.
అన్నా అన్నా
రెండున్నర కలుపుకొని ఉప్పు కానీ అమోనియా కానీ ఇంకా సర్పు కానీ ఏమన్నా వేసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏం వేసుకున్నా బాగానే ఉంటుంది. సర్పు కంటే సర్పు కంటే ఉప్పు బెటర్ అండి. సర్పు వేసుకుంటే కొద్దిగా ఇబ్బంది, ఎట్లా చచ్చిపోతే సావదని డౌట్. ఉప్పు వేసుకుంటే ఓకే, దాని మీద బంక పట్టినట్టు పట్టుతుంది కాబట్టి జిడ్డు కదా అంటే మళ్ళీ ఇట్లా అతుక్కుంటుంది ఆకుల మీద, ఇక తొందరగా పోదు, వర్షం పడ్డా అనేది తొందరగా పోదు.
అబ్బే బాబాయ్, ఉప్పు అంతా వేస్ట్ చేస్తున్నారు బాబా, కూరలో కన్నా పనికి వచ్చేది మంచిగా.
అట్లా రెండు కలిపిండి, ఇంకొక ఆరు లీటర్ కలుపుతాడు, అది ఆరు లీటర్ కూడా కలిపేశారు. అది కూడా కలపడం కలపడం అయిపోయింది. ఆరు లీటర్ కూడా కలుపుతున్నాడండి. ఆరు లీటర్ కూడా కలిపితే అంటే మనుషులతో కొడితే ఏమైంది అంటే మందు కూడా ఎక్కువ పట్టుద్ది. ఇప్పుడు మనుషులతో కొడితే ఇప్పుడు నాలుగు ఎకరాలు కాబట్టి ఎకరానికి లీటర్ లెక్క పడుతుంది, నాలుగు లీటర్లు పడుతుంది. అదే దీంతో అయితే రెండున్నర సరిపోద్ది. మన డబ్బులు సేవ్ అయితే పని సేవ్ అయితే, మ్యాన్ పవర్ కూడా పెద్దగా అవసరం ఉండదు, కష్టపడాల్సిన అవసరం ఉండదు దీంతో కొడితే. అందని చెప్పేసి దీంతో కొడుతున్నాం మేము ఈరోజు. నాది పంపు కూడా మందు కలవడం అయిపోయిందండి. ఇక బండి స్టార్ట్ చేయడం ఉంది.
బండి కూడా స్టార్ట్ చేసాం. అయితే గన్లట పెడితే ఏమైందంటే నీళ్ళు మంచిగా కలుపుతానికి మంచి ఛాన్స్ ఉంటుంది. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే లోడ్ గేర్ వేయకూడదు. లోడ్ గేర్ వేయకుండా మామూలుగా ఫ్యాన్ గేర్ వేసుకొని రెండు సార్లు వదిలిపెట్టాలి. రెండు మూడు సార్లు అట్లా వదిలిపెడతా ఉంటే ఏమైందంటే నీళ్ళు స్పీడ్ లాక్కుంటుంది. లోడ్ గేర్ మీద చిన్న లాగుతుంది కాబట్టి గన్లోకి అంత తొందరగా నీళ్ళు రావు. అందుకని చెప్పేసి అట్లా నేను అయితే ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లో ఆ పైన నిప్పలు తీసేసి కొచ్చేపు, ఎందుకంటే రస్ట్ కానీ డస్ట్ కానీ ఉంటే ఈ డ్రమ్లో పడిపోతాయి. డ్రమ్లో పడిపోతే ఇక మనకి గన్నులో ఏం పట్టకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి అవన్నీ రస్ట్ అనేది కొద్దిగా రేజ్ ఇమ్మని చెప్తున్నా మామూలు కూడా. రస్ట్ అనేది పోయింది అనుకో కొద్దిసేపట్ల ఇంకా మనం గన్ను ఆపకుండా కొట్టచ్చు. మళ్ళీ ఇప్పుడు అట్లే ఉంచిన అనుకో పంపులు ఏమన్నా ఇప్పుడు ఉంటాయి కదా, తుప్పు పట్టినా కానీ మెటల్ కానీ ఏమన్నా ఉంటే పైపులో ఏమన్నా అయిపోయినా కూడా అన్నీ బయటకు వచ్చేస్తాయి. అట్లా అట్లా తీసి అట్లా తీసిన తర్వాత కొంచెం నడవనియాలి. కొంచెం నడవనిచ్చిన తర్వాత అట్లా నడవనిస్తా ఉంటే అందులో రస్ట్ అంతా డ్రమ్లోకి వెళ్ళిపోతుంది. డ్రమ్లో ఏమంటే నేను ఆ పైప్కి అది ఉంటుంది, మన ఫుట్బాల్ పైప్ ఉంటుంది కదా, ఫుట్బాల్ది కింద ఫుట్బాల్ అంటారు. ఆ ఫుట్బాల్ లోపల తీసేసి ఓన్లీ అది ఒకటే పెట్టి దానికి జాలి కట్టినా నేను కింద. అందువల్ల మనకి ఇప్పుడు చూడండి ఎంత స్పీడ్గా వస్తుందని వాటర్ కూడా. ఇట్లా కొట్టుకున్నాం అనుకో, ఇప్పుడు దుక్కి అది పదును బాగుండడం వల్ల ఇట్లా కొట్టాల్సి వస్తుంది. లేకపోతే దుక్కి చేసుకొని కొట్ట కొట్టేవాళ్ళం. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు కూడా బాగున్నాయి, అందువల్ల ఇట్లా కొడుతున్నామండి మేము. ఇది సౌండ్ నేల, అందువల్ల ఇట్లా కొట్టాల్సి వస్తుంది. లేకపోతే అసలు కొట్టాల్సిన అవసరం కూడా లేదు, దుక్కి చేసుకునే వాళ్ళం మేము మంచిగా. అయితే మొన్న ఒక డ్రమ్ము తీసుకొచ్చి కొడితే అవతల ఉన్న పసుపు పడ్డది మొత్తం చచ్చిపోయింది. అంటే అక్కడ వరకే సరిపోయింది. తర్వాత ఏమంటే పంపు కొంచెం అప్పుడు ఆ రోజు ఫుట్బాల్ టైట్ అవ్వడం వల్ల కాకపోవడం వల్ల ఇట్లా ఆ ఒక డ్రమ్ కొట్టేసి ఆపేసినాం. తర్వాత ఫుట్బాల్ ఫుల్ టైట్ వేసుకొని ఇప్పుడు స్టార్ట్ చేసినాం మళ్ళీ నీట్గా.
మీద పడుతుందన్న.
అయితే ఇట్లా కొట్టుకోవడం వల్ల చిన్న మొలకున్నా పెద్ద మొలకున్నా అన్నీ చచ్చిపోతాయి. తర్వాత కొద్దిగా పత్తి కూడా నీట్గా ఉంటుంది. ఒకవేళ ఒరిపించిన రోజు ఇక మంచిగా నీట్గా దున్నుకొని ఇక పత్తి గింజలు వేసుకోవడం అచ్చు తీసుకొని. ఎప్పుడైనా భూమి మీద గైసిల్ గైసిల్ అంటారు చూసినా, గైసిల్ కొట్టకూడదు. అమోనియా గైసిల్ కొట్టుకుంటే ఏం కాదు, అంత పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదండి. గైసిల్ అచ్చం గైసిల్ కానీ రౌండప్ కానీ ఇట్లా దుక్కుల మీద కొట్టుకుంటే ఇబ్బంది పడతాం మనం, ఎందుకంటే భూమి యొక్క సారం తగ్గిపోద్ది. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైనా అమోనియా గైసిల్ కొంచెం మోతాదు, ఎక్కువ కూడా వేయద్దు. అదే మనం కొట్టు మనం టైం పంప్ పెట్టి కట్టడం వల్ల ఎక్కువ పడుద్ది. అందువల్ల దీన్ని పెట్టి కొట్టుకున్నాం అనుకో రెండున్నర అంటే తక్కువ, అంటే ఇంత పెద్ద చేనికి అంటే రెండున్నర పెద్ద లెక్క కాదు.
బాబాయ్ నువ్వు రా బాబాయ్, నేను తాగుతా.
లైట్గా మంచిగా చచ్చిపోద్ది, ప్రెజర్ వస్తుంది కదా వాటర్ కూడా మంచిగా ప్రతి ఒక్క ఆకు మంచిగా తడిసిపోద్ది, ఏ కలుపు మొక్క అన్నీ. అందువల్ల అమోనియా ఎప్పుడైనా అమోనియా గ్యాసులు కొట్టుకోండి, భూమి యొక్క సారం దెబ్బతినదు అమోనియా గ్యాసుల వల్ల. తక్కువ అంటే దెబ్బతింటుంది, అంతనే ఎక్కువ కాదు, గైసులు అంతా కాదు, అమోనియా గ్యాసులు తక్కువ, మంచి కొట్టుకున్నా కొద్దిగా ఇబ్బంది ఏమి ఉండదు. మన సౌండ్ నేలలో ఉంటే ఇట్లా చేసుకోవడం మంచిదండి ఓర్పించినప్పుడే, ఎందుకంటే తర్వాత దుక్కి చేసుకోవాలన్నా ఇబ్బంది పడాల్సి.